Welcome to P V R News. Macherla తాసిల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం తాసిల్దార్ కిరణ్ కుమార్ అధ్యక్షతన నిర్వహించారు. మాచర్ల పట్టణం మరియు గ్రామీణ ప్రజలు వినతి పత్రం ద్వారా తమ సమస్యలను తాసిల్దార్ కిరణ్ కుమార్ కు అందజేశారు. ఈ సందర్భంగా తాసిల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ లో వచ్చే ప్రతి ఒక్క ఫిర్యాదును నిర్ణీత గడువులోపు పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే సమస్యలు పరిష్కరిస్తామన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన తహసీల్దార్ ఆఫీస్లో P G R S program, public grievance redressal system కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాచర్ల పలు గ్రామాల నుంచి అందరూ కూడా వచ్చి మన దగ్గర అర్జీ పెట్టడం జరిగింది. రెవెన్యూ ఇష్యూస్ సంబంధించి, హౌసింగ్ ఇష్యూస్ సంబంధించి, అదేవిధంగా మున్సిపాలిటీ శానిటేషన్ సంబంధించి కూడా పెట్టారు. మన తహసీల్దార్ ఆఫీస్లోనే కాకుండా అన్ని ఆఫీసుల్లో గ్రీవెన్స్ జరుగుతుంది, ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే కొన్ని వేరే డిపార్ట్మెంట్కి సంబంధించిన అప్లికేషన్స్ కూడా మన దగ్గర ఫైల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేము రిజిస్టర్ చేసి ఆన్లైన్లో వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కన్సర్న్ ఆఫీసర్తో మాట్లాడి అవి రిడ్రెస్ చేయడానికి ఒక టైం లైన్ ఫిక్స్ అవుతుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనకి మొత్తం ఐదు అప్లికేషన్ రావడం జరిగింది. మిగతావన్నీ కూడా ఆల్రెడీ ప్రీవియస్గా ఫైల్ అయ్యి దాని మీద ఎంక్వైరీ నడుస్తున్నాము. ఆ టైంలో మా కన్సర్న్ విఆర్ఓస్ కూడా ఉన్నారు. ఆ విఆర్ఓస్తో మాట్లాడి వాళ్ళందరితో అది ఏ స్టేజ్లో ఉంది, సర్వే చేయాలా లేకపోతే ఎంక్వైరీ చేయాలా అనేది వాళ్ళందరితో మాట్లాడి అర్జీదారులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి అప్లికేషన్ని మనం కంప్యూటర్ ఆపరేటర్ ద్వారా ఆన్లైన్లో రిజిస్టర్ చేసి ఒక త్రీ అప్లికేషన్స్ రిజిస్టర్ చేసాం ఈరోజు రెవెన్యూకి సంబంధించినవి. మిగతా రెండు కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరంటే హౌసింగ్ డిపార్ట్మెంట్. వాళ్ళకి ఆల్రెడీ స్థలం ఉంది కాబట్టి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి వచ్చారు, హౌసింగ్ శాంక్షన్ చేయమని వచ్చారు కాబట్టి వాటిని అక్కడికి పంపించడం జరిగింది. ఇదే విధంగా ఏదన్నా ల్యాండ్ ఇష్యూ సంబంధించిన, అంటే బోత్ పార్టీకి సంబంధించిన ఏదైనా డిస్ప్యూట్ కనుక ఉంటే అప్లికెంట్కి, అదేవిధంగా ఎవరైతే వెబ్ల్యాండ్లో ఉన్నారో వాళ్ళు, ఎవరి మీద అయితే కంప్లైంట్ రైజ్ చేయబడిందో వాళ్ళకి కూడా నోటీస్ ఇచ్చి ఇచ్చేసి every Saturday revenue court conduct చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మన దగ్గర హౌసింగ్ పోర్టల్ కూడా ఇప్పుడు ఉంది. ఎవరైనా సరే ఇళ్ల స్థలం లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, రేషన్ కార్డుకి సంబంధించి ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా కానీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా ప్రభుత్వ భూమిని మేము ఎప్పటి నుంచో మేము ఇల్లు కట్టుకొని అక్కడ ఉంటున్నాము, మరి దాని మీద మాకు ఏ విధమైన ఆధారం లేదంటే జిఓఎంఎస్ నెంబర్ థర్టీ కింద రెగ్యులరైజేషన్ ప్రపోజల్స్ కూడా మేము పంపించడం జరుగుతుంది. కాబట్టి అలా ఎవరైనా ఉన్నా కానీ ఆల్రెడీ మేము ఎప్పుడో ప్రభుత్వ భూమిని మరి ఆక్యుపై చేసుకొని మేము ఇళ్ల స్థలం ఇల్లు కట్టుకొని ఉన్నాము కాబట్టి మాకు దాని మీద ఎలాంటి ఆధారం లేదు అన్న వాళ్ళు కూడా మా దగ్గర అప్లికేషన్ ఫైల్ చేసుకోవచ్చు. దాని మీద కలెక్టర్ గారి ప్రపోజల్స్ పంపించేసి దానికి వాళ్ళకి హక్కు కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా డిఫరెంట్ స్కీమ్స్, అదేవిధంగా అన్నదాత సుఖీభవ సంబంధించి ఏదైనా వ్యవసాయం సంబంధించినటువంటి అమౌంట్ పడే పడకపోయినా టెక్నికల్ రీజన్స్ వల్ల, అంటే ఆధార్ కార్డు లింక్ కాకపోయినా, లేదంటే వెబ్ల్యాండ్ ఏదైనా పేరు నమోదు కాకపోవడం వల్ల కానీ అలాంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ పెట్టుకోవచ్చు.
తల్లికి వందనం గ్రీవెన్సెస్ కానీ అలాంటివి ఏమన్నా సరే, అంటే ఆధార్ లింక్ కాపటం ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి ఆ బెనిఫిట్ అనేది గవర్నమెంట్ నుంచి రానప్పుడు మేము వెంటనే విఆర్ఓని పిలిచి, ఆ కన్సర్న్ విఆర్ఓ ఇక్కడ అందుబాటులో ఉంటారు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడిచ్చేసి ఆ ఇష్యూ రిజాల్వ్ చేయడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి తల్లికి వందనం గ్రీవెన్సెస్, అన్నదాత సుఖీభవ కూడా ఆల్మోస్ట్ క్లియర్ చేసామన్నమాట. ఒకటి పెండింగ్ ఉంది, ఇంకా టెక్నికల్ ఇష్యూ వల్ల పెండింగ్ ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. మీడియా మిత్రులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ మన మండలంలో జరుగుతుంది కాబట్టి గురజాల దాకా, మళ్ళీ కలెక్టరేట్, పల్నాడు కలెక్టరేట్ దాకా వెళ్ళే అవ- ఆ ఇబ్బంది పడకుండా ఇక్కడే వాళ్ళ అప్లికేషన్ ఉంటే ఫైల్ చేసుకోవాల్సిందిగా మీరు వైడ్ ప్రాపగండ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. Thank you, thank you.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line, white field public school దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod, M B B S, M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.